ఓం ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయం గురించి ముఖ్యమైనటువంటి విషయాలు ఈ రోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అధ షష్ఠోధ్యాయ ఆత్మ సంయమ యోగ. ఈ అధ్యాయం యొక్క పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఈ అధ్యాయమునకు ఆత్మ సంయమ యోగము అని పేరు. దీనిని ధ్యాన యోగమని కూడా చెప్తుంటారు. ఇచ్చట ఆత్మ అనేటువంటి పదమునకు శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవి ఉన్న ఇవి అన్నీ కూడా ఉన్నవని అర్థము. వాటి అన్నింటి యొక్క నిగ్రహం ఎట్లా సాధించాలనో ఆ పద్ధతులన్నీ కూడా చక్కగా ఈ అధ్యాయంలో బోధించబడటం వల్లనే దీనికి ఆత్మ సంయమ యోగము అని పేరు వచ్చింది. అయితే ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రధాన విషయం ఏమంటే నిష్కామ కర్మయోగ ప్రస్తావన, యోగారూఢుని లక్షణములు, ఆత్మోద్ధరణ, జితేంద్రియుడు జ్ఞాని యొక్క స్వభావము, ధ్యాన యోగ పద్ధతి, మనోనిగ్రహమును గురించినటువంటి విచారణ, యోగ భ్రష్టుని సద్గతి, ధ్యాన యోగం యొక్క మహిమ, ఇటువంటి విషయాలన్నీ కూడా దీంట్లో ప్రస్తావిస్తారు. అయితే పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయానికి ఉన్నటువంటి సంబంధం ఏమంటే, ఐదో అధ్యాయం ప్రారంభంలో కర్మ సన్యాసము గొప్పదా, కర్మయోగము గొప్పదా అనేటువంటి అర్జునుని ప్రశ్నను పురస్కరించుకొని శ్రీకృష్ణ పరమాత్మ రెండు కూడా గొప్పవేనేను, అయినను సాధకులకు మొట్టమొదట కర్మయోగమే సులభ సాధ్యముటను బట్టి శ్రేయస్కర్మనియు నుడువుచు ఆ రెండు మార్గములను గూర్చి క్షుణ్ణంగా విచారణ సలిపి తుట్టతుదకు ఆ రెండింటికి సహాయభూతముగా ఉండునట్టి ధ్యాన యోగము అనగా ఈ ఆత్మ సంయమ యోగమును ఒకంత ప్రస్తావించరి. కానీ దాని గురించి అచ్చట వివరంగా తెలుపలేదు. అందుచేత ఈ ఆరవ అధ్యాయమును పూర్తిగా ఆ ధ్యాన యోగం యొక్క వివరణ కోసం భగవాను ప్రత్యేకించారు. ఈ ప్రకారముగా ధ్యాన యోగమును అనగా ఆత్మ సంయమ యోగమును లెస్సగా వర్ణింపదలించిన వారై గీతాచార్యులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రప్రథమమున నిష్కామ కర్మ యోగమును గూర్చి ఒకటి రెండు మాటలను చెప్పదలించి ఈ విధముగా అధ్యాయమును ప్రారంభించబోతున్నారు. సాయిరామ్. ఈ మిగిలినటువంటి రాబోయేటువంటి ఎపిసోడ్లో కార్యక్రమాన్ని తెలుసుకుందాం. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.